హలో అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇక్కడైతే డ్రెస్ కటింగు అదేవిధంగా స్టిచ్చింగ్ అనమాట. అయితే ఇక్కడ డ్రెస్ వచ్చేసి లైనింగ్ క్లాత్ కంటే మనకు కావాల్సిన కొలత కంటే రెండు ఇంచులు అయితే తగ్గింది. దాన్ని ఎలా నేను ఫస్ట్ టైం అనమాట ఇలా తీసుకో ఇలా అంటే నాకు ఇలా జరగడం, క్లాత్ లైనింగ్ మనకు కావాల్సిన కొలత కంటే క్లాత్ డ్రెస్ క్లాత్ వచ్చేసి తగ్గిందనమాట. అంటే మనకి లైనింగ్ అయితే కరెక్ట్గా కొలత తీసేసుకుంటాం కదా, దాని మీద కంటే ఒక రెండు ఇంచులు తగ్గింది. అంటే మనకి వన్ మనం వేసుకునే లూజ్గా లూజ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, కానీ ఎక్స్ట్రా క్లాత్ అన్నది ఎక్స్ట్రా రెండు ఇంచులు అలా ఉంటుంది కదా లైనింగ్, అప్పుడు మనకు ఆ లూజ్ అన్నది లేకు ఉండదన్నమాట. కానీ దాన్ని ఎలా తీసుకున్నాను ఏంటన్నది ఈ వీడియోలో అయితే పూర్తి చేస్తాను. అయితే ఫస్ట్ టైం అండి నాకు ఇలాంటి డ్రెస్ అయితే వచ్చింది. ఇది కుట్టానా లేదా ఎలా వచ్చింది అన్నది మీకైతే వివరంగా చూపిస్తాను. ముందు ఇక్కడైతే కొలతలు తీసేసుకుంటున్నాను. ఎప్పుడులాగే పొడవు వచ్చేసి మనకి కావాల్సిన డ్రెస్ డ్రెస్ వచ్చేసి ముప్పై ఏడు ఇంచులు ముప్పై ముప్పై ఐదు తీసుకున్నాను పొడవు. అదేవిధంగా వెడల్పు వచ్చేసి పది ఇంచులు పెట్టాను. దాని మీద ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా ఇట్లా పెట్టేసుకున్నాను. కొలత అయితే మనకి లూజు డ్రెస్ కొలత పది ఇంచులేనండి. అయితే ఎక్స్ట్రా ఒక రెండు అంటే ఎక్స్ట్రా కుట్లు వేసుకుంటాం కదా, అందుకని చెప్పి రెండు ఇంచులు ఎక్స్ట్రా అనేది పెట్టాను. కానీ ఇక్కడ నాకు లైనింగ్ కంటే కొలత అయితే తగ్గిందనమాట. అంటే డ్రెస్ మెటీరియల్ క్లాత్ అయితే తగ్గింది. అంటే వాళ్ళు అంటే ఏమైందంటే అది తీసుకున్న డ్రెస్ అయితే లేదు, అంతే క్లాత్ అనమాట. ఇక దాన్ని ఎలా కటింగ్ చేశాను ఏంటన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడైతే నేను మామూలుగా లైనింగ్ అయితే కొలతలు పెట్టేసుకుని కటింగ్ అయితే చేసేస్తున్నాను. నె నెక్ కూడా రెండించులు తీసుకున్నానండి. నెక్ వెడల్పు రెండించులు, పొడవు వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటాను. అదేవిధంగా సంక వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను. సంక డౌన్ వచ్చేసి ఒకటిన్నర తీసుకున్నాను. ఈ విధంగా మొత్తం అయితే పెట్టే కటింగ్ అయితే తీసుకున్నాను. ఇదేనమాట డ్రెస్సు. అయితే ఇది ఇంతే, అంటే వెనమాల ముందుకి కలిపి రెండు భాగాలకి మనకి ఇంతే క్లాత్ ఉందండి. నాకు అసలు అర్థం కాలేదు ఎలా కటింగ్ చేయాలి ఏంటి అన్నది. ఇక్కడ చాలా అంటే అది సరిపోదేమో అని చెప్పన్నాను అనుకున్నాను, కానీ ఇక్కడైతే రెండించులు తగ్గుతుందన్నమాట. చూశారు కదా, ఉన్న కొలత కంటే ఇంత తగ్గుతుంది. ఈ రెండించులు ఎలా కవర్ చేశాను ఏంటన్నది నేను లూజ్ అని చెప్పి ఇచ్చిన కొలత కంటే ఎగస్ట్రా రెండించులు పెట్టుకున్నాను. అయితే ఆ రెండించులు అయితే తగ్గుతుంది. అయితే దాన్ని ఎలా కవరింగ్ చేసుకున్నాను అయితే చూపిస్తాను. ఇక్కడ హ్యాండ్స్ కూడా కటింగ్ అయితే చేసి చెప్పే కటింగ్ అయితే తీసుకు తీసుకున్నాను. ఇక్కడ నేను హ్యాండ్స్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. చుట్టుకొలత మనకి నెక్ ఎంత, అది సంఖకి ఎంత సరిపోతే అంత. ఇక్కడ ప్యాంట్ వచ్చేసి ముప్పై ఏడు ముప్పై రెండు కాడ ఒక మార్క్ అనేది పెట్టుకుంటున్నానండి పొడవుకి, ప్యాంట్ పొడవు అనమాట. ఇది ముప్పై కాడ ముప్పై రెండు కాడ పొడవు మనకి కావాల్సిన పొడవు తీసేసుకుని ఇక్కడైతే పెట్టేసుకుంటున్నాను. అలా తీసేసుకున్న తర్వాత ఇక్కడ స్కేల్ సహాయంతో మనకి ప్యాంటు ఎంత కొలత ఏంటన్నది తీసుకుంటున్నాను అనమాట. ముప్పై రెండు ఇంచులు అంటే మనకు కావాల్సింది ముప్పై ఏడు. ఇక్కడ ఏంటంటే పైన నడుముకి మళ్ళీ బెల్ట్లా మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అనేది వేసుకుంటాం కదా, అందుకని చెప్పి ముప్పై రెండు తీసుకున్నాను. పైన ఒక ఏడు ఎనిమిది ఇంచులు ఎక్స్ట్రా క్లాత్ అనేది మళ్ళీ జాయింట్ చేసుకుంటాం కాబట్టి ఇదైతే ప్యాంట్కి ఇంత క్లాత్ అనేది తీసుకున్నాను అనమాట. ముందు నేను కరెక్ట్గా కొలతలు అయితే చెప్తాను లేదండి, అంటే ఎంత తీసుకుంటామో కరెక్ట్గా వాళ్ళ వాళ్ళ ఆది బ్లౌజ్ కదా, ఇదైతే చెప్పేస్తాను. పొడవు వచ్చేసి ముప్పై రెండు తీసుకున్నాను, వెడల్పు వచ్చేసి పదహారు తీసుకున్నాను అనమాట. నా ఇది వచ్చేసి డబుల్ మడత అనమాట. ఇలా అయితే కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను ప్యాంటు. తర్వాత ఇది కూడా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ప్యాంటు ఈ ప్యాంటుకి అయితే ఇట్లా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఇది వచ్చేసి పది ఇంచులు తీసుకున్నాను. ఇది డబుల్ డబుల్ మడత మీద ఉంది. మనకి కొంచెం కూర్చున్నా కూడా ఫ్రీగా ఉండాలంటే కొంచెం ఇలా లూజే పెట్టుకోవాలండి. ఇక్కడ వచ్చేసి ఎనిమిది ఇంచులు పెట్టుకున్నాను, పొడవు వచ్చేసి ఎనిమిది, వెడల్పు వచ్చేసి పది ఇంచులు పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ కూడా కొలత అన్నది కొలత పెట్టేసుకోవాలి. ఇలా ఒకసారి చూసుకుంటున్నాను ముడతలు ఏమన్నా ఉన్నాయేమోనని. మనకి ఏంటంటే మెయిన్ ఇక్కడ క్లాత్ సరిపోలేదు కదా, దాన్ని ఎలా జాయింట్ చేసుకున్నాను. కటింగ్ అయితే చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ పైన ఒక చిన్న మడత పెట్టేసి ఇలా ప్యాంటు కుట్టేస్తున్నాను. ముందు ముందు ఇవన్నీ అయిపోతే తర్వాత మనకు కావాల్సిన కొలతలతో మనకి డ్రెస్ ఎలా కుట్టానో చూపిస్తాను. ముందైతే ఇక్కడ చిన్నగా ఇలా మడత పెట్టేసుకుని కుట్టేస్తున్నాను. కుట్టేసిన తర్వాత ఇక్కడ ఏంటంటే అంచులు కుట్టేసుకుంటున్నానండి. ఇలా అంచులు కుట్టేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఈ ఇది వచ్చేసేసి ఏంటంటే మనకి నాడ ఎక్కడానికి ఇది వచ్చేసి బె దీనికి ఒక వన్ ఇంచ్ ఉండేటట్టు ఇలా మడత పెట్టేసుకొని దారం మనకి తాడు వెళ్ళేటట్టు చూసుకొని పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇటువైపు కూడా జాయింట్ అన్నది వేసుకుంటున్నాను. ఇలా జాయింట్ వేసేసుకున్న తర్వాత డబుల్ మడత పెట్టేసుకుని జాయింట్ అన్నది వేసుకోవాలి.
ఇవి గుచ్చుకోకుండా ఉండటానికి డబుల్ మడత అనేది పెట్టుకుంటాము. ఇలా పెట్టేసుకు ఇలా డబుల్ మడత పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇక్కడ కుర్చీ పెట్టుకుంటా ఇందాక తీసుకున్న నడుముకి అదేవిధంగా మనం ప్యాంటు బిట్టు రెండింటిని నడుము బెల్టు నడుముకి వేసుకునే బెల్ట్ లా బెల్టు అదేవిధంగా ఈ ప్యాంటు బిట్టుని రెండింటిని సమానంగా చేసుకుని కుర్చీ పెట్టుకుంటే ఎక్కువ కుర్చీ పెట్టుకుంటే మనకు ఫ్రీగా ఉండి క్లాత్ ఎంత ఉంటే అంత పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇలా కుర్చీ ఎక్కువ పెట్టుకుంటే ఫ్రీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా కుర్చీ అనేది పెట్టేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీకు ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విధంగా మొత్తం అయితే మనకి ఎంత క్లాత్ ఉందో చూసుకుంటా ఈ కుర్చీ అన్నది పెట్టేసుకోవాలి. నడుముకి వేసుకునే బెల్ట్ కాడ మనం ఉంటుంది కదా, సపోర్ట్ చేసుకునే బెల్ట్ కాడ దీనికి కుర్చీ అన్నది పెట్టుకుంటాం అనమాట. తీసుకున్న ప్యాంటు బిట్టు దీనికి ఇలా కుర్చీ అన్నది పెట్టుకుంటాము. ఇక్కడ బకరం సీట్ పెట్టేసుకుని ఈ స్టిచ్చింగ్ అన్నది చేసుకోవాలి. ఇక్కడ ఇది వచ్చేసి కాలు పట్టి అనమాట. కాలు కాడ ఫిట్గా ఉండటానికి ఇలా బకరం సీట్ అన్నది వేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా సీట్ పెట్టేసి ఇలా డబుల్ కుట్టేసేసుకొని పెట్టేసుకోవాలి. రెండు కాలుకి ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ అనేది హ్యాండ్స్ కానించి ముందు కిస్తా అయితే జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఈ పీసులు తగలకుండా డబుల్ కుట్టు అన్నది వేసేసుకోవాలి. ఎంత ఇక్కడైతే ఫ్యాన్ ప్యాంట్ అయితే స్టిచ్చింగ్ కూడా అయిపోయింది. ఈ విధంగా డబుల్ కుట్టు అన్నది వేసుకోవాలి. మొత్తం కుట్టేసుకున్న తర్వాత ఇట్లా డబుల్ కుట్టు అన్నది వేసేసుకున్నాను. ఇప్పుడైతే డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ చేసుకుందాము. ముందుగా అయితే డ్రెస్ డ్రెస్ ఫిట్ మీద లైనింగ్ క్లాత్ అన్నది పెట్టేస్తున్నాను. నెక్ అయితే డ్రెస్ కట్ చేయలేదు, డ్రెస్ ఫిట్ కట్ చేయలేదు, లైనింగ్ వరకు కట్ చేశాను. ఇలా ముందు లైనింగు అదేవిధంగా డ్రెస్కి కలిపి నెక్ అన్నది కుట్టేసుకుని ఈ నెక్ తర్వాత నెక్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. మోడల్ ఏం పెట్టడం లేదు. ఇదేంటంటే పెద్ద తలనొప్పిగా ఉంది, అసలు సరిపోయిద్దా లేదా, అసలు మనకు కావాల్సిన మనకిచ్చిన కొలత వచ్చిద్దా లేదా అన్నది అయితే అనుకుంటా కట్ చేశాను. అయితే ఇక్కడ చూడండి, ఇదైతే సరిపోయిందనమాట. లూజ్ అయితే కరెక్ట్గా నేను ఇచ్చిన కొలత కంటే రెండించులు ఎక్స్ట్రా పెట్టాను. లూజులు రెండు ఎక్స్ట్రా రెండు ఇంచులు ఎక్స్ట్రా పెడితే అదైతే సరిపోలేదు. లైనింగ్ అయితే వచ్చింది, క్లాత్ అయితే సరిపోలేదన్నమాట. ఇక కరెక్ట్ కొలత అయితే డ్రెస్ అన్నది వచ్చింది. కానీ మనకి సైడ్ కుట్లు వేయడానికి క్లాత్ అన్నది ఉండాలి కదా, అంటే వన్ ఇంచ్ క్లాత్ ఉంది తీయడానికి, ఇంకా వన్ ఇంచ్ ఉండాలి కదా. ఆ విధంగా అయితే క్లాత్ అన్నది తగ్గిందనమాట. ఇక్కడైతే వెనక భాగం రెండు భాగాలు, ముందు భాగం వెనక భాగం రెండింటిని స్టిచ్చింగ్ అన్నది చేసుకుంటున్నాను. నెక్లు అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకుని లైనింగు అదే విధంగా డ్రెస్ మెటీరియల్ రెండు స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. రెండింటికి ఇదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను ఎంత క్లాత్ మిగిలింది, అసలు ఏం ఏం ఎలా కుట్టాను అన్నది వివరంగా చెప్తాను అనమాట. ఇలా కుట్టేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ ఎంత క్లాత్ ఉందంటే మనకి ఇక్కడ లైనింగ్కి కొంచెం ఒక చిన్న సింపుల్గా ఇలా అంచు కూడా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇక్కడైతే చూడండి, రెండింటిని వెనక వైపు ముందు భాగం రెండింటిని కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే వెనక భాగం ముందు భాగాలని నేను జాయిన్ చేసుకుంటున్నాను. ముందు ఇట్లా ఇట్లా ఎంత క్లాత్ వచ్చిందంటే దగ్గర దగ్గరగా వన్ ఇంచ్కి తగ్గుతుంది. కానీ దీన్ని ఇలాగే వదిలేసాను. అంటే మనకి వన్ ఇంచి ఈ క్లాత్ ఉంది, అదేవిధంగా వన్ ఇంచ్ టూ ఇంచ్ ఉండాలి కదా డ్రెస్ కంటే, కానీ వన్ ఇంచే క్లాత్ డ్రెస్ మెటీరియల్ క్లాత్ అయితే ఉంది. మనకి లూజ్ మటుకు రెండు ఇంచులు ఎక్స్ట్రా ఉండేటట్టు పెట్టుకున్నాను అనమాట. అయితే కటింగ్ అయితే చేసుకుంటలేదు. ఇంచు ముందైతే రెండింటిని వెనక వైపు ముందు భాగాలు రెండింటిని జాయింట్ అన్నది చేసేసుకున్నాను. తర్వాత హ్యాండ్స్కి ఇలా చిన్న పట్టీ అన్నది వేసేసుకున్నాను. మనకేంటంటే కరెక్ట్ కొలత లే లైన్ కరెక్ట్ మనకి మనం పక్క సైడ్న స్టిచ్చింగ్ చేస్తాం కదా, ఆ స్టిచ్చింగ్కి సరిపోకపోతే క్లాత్ కనబడుతుంటే, లైనింగ్ క్లాత్ కనబడుతుంటే కుట్టేదాన్ని కాదు. కాకపోతే మనకి వన్ ఇంచ్ క్లాత్ ఉంది కాబట్టి దాన్ని సరే సరిపోతుంది కదా అన్నట్టుగా కుట్టేసాను అనమాట. లేకపోతే కుట్టేదాన్ని.
కూడా ఈ విధంగా అయితే జాయింట్ అనేది చేసేసుకుంటున్నాను. ఈ విధంగా రెండు హ్యాండ్స్కి ఇదే విధంగా మనకి ప్యాంట్ ఏది వచ్చిందో అది ఉన్న క్లాత్లో ఇలా చిన్న బెల్ట్ లాగా వేసాను. హ్యాండ్స్కి కూడా క్లాత్ అన్నది సరిపోలేదు, పొడవు అయితే ఇంతే మిగిలింది. అందుకని కొంచెం ఉంటుంది కదా వన్ ఇంచు ఉండేటట్టు ఇలా అయితే చిన్నగా వేసాను అనమాట. అందుకని ఇలా బెల్ట్ లాగా వేసాను హ్యాండ్స్కి. ఇలా హ్యాండ్స్ రెండింటిని జాయింట్ అయితే చేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత హ్యాండ్స్ కూడా ఏ విధంగా అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. మొత్తం కుట్టిన తర్వాత మీకు చూపిస్తానండి అది అసలు ఎలా అంటే మనకి మినిమం డ్రెస్కి ఒక త్రీ త్రీ ఇంచ్ పక్క సైడ్ కుట్లు వేసిన తర్వాత మూడు ఇంచులు క్లాత్ అన్నది ఉంటుందన్నమాట. అయితే అందుకనే నేనైతే ఇలా కుడుతున్నాను, లేకపోతే ఆపేసేదాన్ని. అయితే వన్ ఇంచ్ మనకి మొత్తం త్రీ ఇంచెస్ అయితే నేను మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఉంటుంది క్లాత్. వన్ ఇంచ్కి అయితే క్లాత్ ఇది వచ్చింది. ఇంకా టూ ఇంచెస్ అయితే ఆ లైనింగ్ క్లాత్ ఉంది. ఆ లైనింగ్ వచ్చేసి నేనైతే కటింగ్ చేయలేదు, అలాగే వదిలిపెట్టేసాను అనమాట. ఎందుకంటే అది ఫిట్గా అంటే మనకి కొంచెం క్లాత్ ఎక్కువ ఉంటే ఫిట్గా ఉంటుంది కాబట్టి దగ్గర దగ్గరగా ఉంటే కుట్లు ఫిట్టింగ్ ఉండదండి, పిగిలిపోతుంది. అందుకని చెప్పి నేను ఏం చేశానంటే వన్ ఇంచ్ క్లాత్ మనకి డ్రెస్ మెటీరియల్ క్లాత్ ఉంటుంది కాబట్టి దాన్ని వన్ ఇంచ్ అట్లా వదిలేసి ఈ టూ ఇంచ్ వచ్చే వచ్చేసి లైనింగ్ ఉంటుంది కదా, అందుకని చెప్పి నేను మామూలుగా కట్ చేయలేదన్నమాట. ఇలా పక్క సైడ్ పక్కన పక్క సైడ్ కుట్లు అయితే వేసేస్తున్నాను. అయితే ఫస్ట్ టైం నాకు ఇలా జరుగుతూ ఇలా ఏ అంటే ఎప్పుడు పర్ఫెక్ట్ కొలతలు, పర్ఫెక్ట్ డ్రెస్ మెటీరియల్ అన్నీ ఉంటాయి, కానీ ఈసారి మటుకి ఇలా జరిగిందనమాట. అసలు ఎందుకు ఈ డ్రెస్ ఇలా ఇంత చిన్నది వచ్చిందో నాకు అర్థం కాలేదు. ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనము సూది కుట్టుకునేటప్పుడు పక్క సైడ్ కుట్లు కిందకి వెళ్ళిపోకూడదండి, మళ్ళీ కింద నుంచి పైకి రావు, కింద నుంచి అక్కడికి వెళ్ళి మళ్ళీ సూది తిప్పుకొని పైకి వచ్చేసేయాలి. ఇలా వస్తేనే మనకి పక్క సైడ్న బే మనం వేసుకునే పక్క సైడ్న వేసుకుంటాం కదా, అవి మడత పెట్టుకుని నీట్గా మనకు డ్రెస్కి బాగుండు, ఖర్చు అన్నది బాగా వస్తుంది. లేకపోతే కిందకి సూది కిందకి దించేసి లాగేస్తే పక్కకి పక్కకి లాగేస్తే ఇవి అన్నది రావన్నమాట. ఇది చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలి. చాలామంది ఇక్కడ డ్రెస్ అంతా బాగానే కుడతారు కానీ ఇక్కడ మటుకి పొడ రాదనమాట. ఇది ఒకసారి అయితే చూసుకోవాలి. మొత్తం కుట్టేసుకున్న తర్వాత నేనైతే చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటన్నది వివరంగా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఆ తర్వాత ఇక్కడైతే ఇవి కింద వీటికి మడత పెట్టేసాను డ్రెస్కి కొంచెం క్లాత్తో. ఇక్కడ డబుల్ కుట్టు అనేది వేస్తున్నాను. హ్యాండ్స్ అయితే సరిపోయింది, కాకపోతే మనకి ఇక్కడ క్లాత్ అన్నది సరిపోలేదన్నమాట. ఇలా పక్క సైడ్ కుట్లు వేసేటప్పుడు మటుకి ఈ లైనింగ్ క్లాత్ అన్నది కొంచెం క్లాత్ అన్నది కట్ చేసుకున్నాను, ఎక్కువ క్లాత్ పెట్టుకోలేదు. ఇక్కడ చూడండి మనకి ఇది నీట్గా అయితే పెట్టుకొని డబ్బులు మడత పెట్టేసుకొని కుట్టుకోవాలన్నమాట. ఇవి బాగా వస్తేనే డ్రెస్కి మంచి లుక్ వస్తుంది. ఇది కూడా పర్ఫెక్ట్గానే వచ్చింది, కాకపోతే మనకి వన్ ఇంచ్ తగ్గ లైనింగ్ కంటే ఇలా తగ్గిందనే కానీ అంతా బాగానే వచ్చింది. చూడండి ఇక్కడ లైనింగే ఉంది, క్లాత్ అన్నది లేదు.
ఈ విధంగా క్లాత్ అన్నది మొత్తం ఇక్కడ చూడండి కొంచెం బయటకు వచ్చింది కదా, ఇలా క్లాత్ అన్నది ఇంత అయితే తగ్గిందనమాట. పూర్తిగా అయితే డ్రెస్ అయితే ఈ విధంగా అయితే ఉంది. ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ అయితే చేసేసేయండి. Thank you.